పూలమాలను ముందే ధరించిన భక్తురాలు, ఆ మాలని స్వీకరించిన పరమాత్మ. ఆమె ఎవరంటే గోదాదేవి, ఆండాళ్ అమ్మవారు. శ్రీమన్నారాయణి అపార భక్తుడు విష్ణుచిత్తుడు పెరియాళ్వార్ సంతానం లేక విష్ణువును ప్రార్థించేవాడు. ఒకరోజు శ్రీవిల్లిపుత్తూర్ ఆలయ తోటలోని తులసి మొక్క కింద ఒక శిశువును కనుగొన్నాడు. ఆ శిశువే గోదాదేవి భూదేవి అవతారంగా లక్ష్మీదేవి అంశగా భావించబడింది. విష్ణుచిత్తుడు గోదాదేవిని భక్తి ప్రేమతో పెంచాడు. చిన్న వయసు నుంచే శ్రీకృష్ణుణ్ణే తన భర్తగా భావించిన గోదా భగవంతునికి సమర్పించబోయే పూలమాలను ముందే ధరించేది. ఈ విషయం తెలిసిన విష్ణుచిత్తుడు ఆమెను మందలించాడు. కానీ అదే రాత్రి శ్రీ మహావిష్ణువు స్వప్నంలో దర్శనమిచ్చి గోదా ధరించిన మాలే నాకు ప్రియం అని చెప్పారు. ఆమె ధరించిన మాల వేసినప్పుడు విష్ణు విగ్రహం సువర్ణ కాంతితో మెరిసిందని పురాణ విశ్వాసం. గోదాదేవి శ్రీరంగంలోని రంగనాథునినే తన భర్తగా కోరింది. శ్రీరంగం చేరిన గోదాదేవి రంగనాథునిలో లీనమై నిత్యవధువుగా పరమాత్మలో ఐక్యమైంది. అక్కడే లక్ష్మీదేవిగా, భూదేవిగా ఆండాల్ను వివాహం చేసుకున్నారు విష్ణువు. గోదాదేవి తిరుప్పావై నాచియార్ తిరుమొళి రచించారు. అవి భక్తి, శరణాగతి, ప్రేమకు ప్రతీకలు. Dhanurmasam నెల రోజులు సూర్యోదయానికి ముందే తిరుప్పావై పాటిస్తే శ్రీకృష్ణ అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. ఆండాళమ్మవారు భక్తి అంటే పరమాత్మతో ప్రేమగా ఏకమవ్వడం అని బోధించారు. ఆమె భక్తి అమరం, ఆమె ప్రేమ శాశ్వతం. ఇలాంటి భక్తి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.